హాయ్ అండి, నమస్తే. టెక్నాలజీ న్యూస్లో స్వాగతం పలుకుతూ మీ EditPoint రమేష్. సరికొత్త ఎగ్జిబిషన్ నడుస్తుంది, అదేంటో తెలుసా? International smart display and integration exhibition షెంజన్లోని world exhibition సెంటర్లో జరుగుతుంది. ఫిబ్రవరి ఇరవై తొమ్మిది నుంచి మార్చి మూడో తేదీ వరకు ఎన్నో రకాల ప్రొడక్ట్స్ కొలువు తీరి ఉన్నాయి. ఎల్ఈడి సిస్టమ్స్ కానివ్వండి, స్మార్ట్ ఇంటిగ్రేషన్ సిస్టమ్స్ కానివ్వండి, కాన్ఫరెన్సింగ్ సిస్టమ్ కానివ్వండి, ఇలా చాలా ఉన్నాయి. ఇందులో ఇండియా నుంచి చాలా మంది కూడా ఆ ఎగ్జిబిషన్ సందర్శించడానికి వెళ్ళారు. అందులో ఢిల్లీ నుంచి ఎన్విఎస్ గౌరవ్ గారు, వారి టీం అందరూ కలిసి జాతీయ జెండా, మన భారతదేశ జెండాను అక్కడ ఎగరవేశారు. ఆ పిక్స్ మీకు నేను ఇప్పుడు చూపిస్తున్నాను. ఎంతో గర్వకారణంగా ఉంది కదా. అలాగే మన తెలంగాణ నుంచి శ్రీ విజన్ విజయ్ గారు, అలాగే ఖమ్మం నుంచి అశోక్ గారు, జే మీడియా నరేందర్ గారు, మనకు తెలిసిన చాలా మంది కూడా అక్కడికి వెళ్ళారు. వారు చాలా చాలా వీడియోస్ మన గ్రూప్స్లో షేర్ చేస్తున్నారు. అవి కూడా మీకు ఈరోజు మేము అందిస్తున్నాం. మరి చూసారు కదా వీడియోస్ అన్నీ కూడా ఎంత బాగున్నాయనేది. సో వీలుంటే త్వరలో మళ్ళీ నెక్స్ట్ ఇయర్కి మనందరం కూడా ఎగ్జిబిషన్ విజిట్ చేసే విధంగా ప్రయత్నం చేద్దాం. స్టే ట్యూన్, మరొకసారి మీకు మరొక టెక్నాలజీ న్యూస్లో కలుస్తాను. ఇట్లు మీ EditPoint రమేష్.